ఈ శ్లోకం బంగారు తీగలతో అక్షరాలుగా వ్రాసుకోవలిచా శ్లోకం ఈ జాతి వైభవాన్ని ప్రకాశింపజేసే శ్లోకం క్షమాదానం అమ్మ లోకంలో ఆ దానం చేశాము ఈ దానం చేశాం అంటారు గొప్పదే అసలు నిజమైన దానం ఏదో తెలుసా గొప్ప దానాలు చేసిన వ్యక్తిగా కీర్తింపబడేవాడు ఎవడో తెలుసా మహాదాత అని కీర్తింపబలిచిన వాడు ఓర్పు కలిగినవాడు తాను కోపాన్ని పొందడానికి కావలసిన శక్తి ఉన్నవాడయి అవతల వారిని ఇబ్బంది తన శాపము చేత పెట్టగలిగిన వాడయి కూడా అలా చెయ్యకుండా నిగ్రహించుకుని ఓర్పుతో పావు కుబుసాన్ని విడిచిపెట్టినట్టు కోపాన్ని విడిచిపెట్టి నిలబడిన వాడున్నాడే వాడమ్మా దాత వాడు చేసిన దానం ఎవరు చెయ్యరు ఎందుకని మీరు ఆలోచించండి వాయువుని వీళ్ళు కానీ శపించారనుకోండి నువ్వు అంతటా వ్యాపించామని కదా నీకు గర్వం అందుకు కదా మాతో ఇలా మాట్లాడి ప్రవర్తించవు నీకు వ్యాపకత్వము లేకుండుగాక అని ఒక మాట అన్నారు అనుకోండి ఆ వాయువు చిత్రం ఏమిటంటే అశరీర శరీరేషు వాయు చలతి పాలయ్యంటారు రామాయణ ఉత్తరకాండలో వాయువు శరీరంతో ఉండడం కానీ అన్ని శరీరములలోకి వాయువు వెళ్ళి పరిపాలన చేస్తాడు వాయువు లోపల ఉన్నాడు అనుకోండి వాయువుపలికెళ్ళి బయటికి వస్తుంటే ఉన్నాడు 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 అంటారు పవనో గతవతి కుశలంగేహి దేహాపాయే భార్యాది దశమింకాయే అంటారు శంకరబాబు పగల ఊపిరి లోపలకెళ్ళి బయటికి వచ్చినంత కాలం అయ్యా బాగున్నారా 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 అంటారు లోపలికెళ్ళి బయటికి రాకపోయినా బయటికి వచ్చింది వెళ్ళకపోయినా లేడు వెళ్ళిపోయాడు అంటారు శివం అనడానికి ఆధారము వాయువి ఆ వాయువు లోపల తిరుగుతోంది కాబట్టి చేతులు కాళ్ళు కదులుతాయి కదులుతున్నాయి కాబట్టి ఆచమనం చేస్తున్నాం సమయానికి సంధ్యావందనం చేస్తున్నాం యజ్ఞం చేస్తారు యాగం చేస్తారు దేవతలకు హవిస్సులు ఇస్తారు ధర్మచక్రం నడుస్తోంది వర్షాలు పడుతున్నాయి వాయువు అంతటా వ్యాపించి తిరగలేదనుకోండి కాష్టభూత నిజ్ఞిరి సర్వభూతములు కర్రల్లా అయిపోయి అనుకోండి అయిపోతే మంగళప్రదత్వం ఎక్కడుంది ఇక ఆచమనం ఎలా చేస్తారు సంధ్యావనం ఎలా చేస్తారు అర్గ్ఞం ఎలా ఇస్తారు యజ్ఞం ఎలా చేస్తారు యాగం ఎలా చేస్తారు మాట ఎలా మాట్లాడతారు ఏముండవు అందుకే వాళ్ళు మా కోపంతో వాయువుని శపించడం తేలిక మాకు తపశ్శక్తి ఉంది కానీ మేము వాయువుకి ఇచ్చిన శాపం వాయువుతో పోదు మేము వాయువుని ఏమన్నాది లోకం బాధ కారణమవుతుంది అందుకే మేము వాయువు జూలికి వెళ్ళాం నిగ్రహించుకుంటారు క్షమ ఓర్పు పట్టారు ఇది కదా హనుమ చెప్పారు ఎవడు ధన్యాస్ ఏ బుద్ధ్యా కోప బుద్ధి ఎవడికి కోపం వస్తుందో వాడు కోపాన్ని క్షమ ఊర్పు చేత తట్టుకున్నాడో వాడు ధన్యాత్ముడు వాడు లోకం కీర్తిస్తుంది వాడిని వాళ్ళు చిన్నపిల్లలు కానీ ఎంత పరిణతి పరిణతి వయసుని బట్టి రాదు నీవు ఎంత పాటించగలవన్న దాన్ని బట్టి వస్తుంది వాళ్ళు ఎంత ధర్మాన్ని పట్టుకున్నారంటే వాయువు జోలిగెడితే లోకాలు పాడవుతాయి ఊరుకున్నారు వదిలిపెట్టేశారు తాము కష్టపడుతున్నారు బాధపడుతున్నారు అందుకన్నాడు తండ్రి క్షమాదానం ఎవరికో ఇద్దరికి అన్నం పెట్టచ్చు అంతకన్నా అమ్మా మీరు ఇవాళ కోపం తెచ్చుకోకపోవడం వల్ల సమస్త ప్రాణులు నిలబడ్డాయి ధర్మచక్రం తిరుగుతోంది ఇంతకన్నా దానం ఏముందమ్మా అందుకని క్షమాదానం ఓర్పు దానం లోకంలో ఇంకోట్లేదు క్షమాదానం క్షమాయజ్ఞం యజ్ఞము లోపల అగ్నిహోత్రం రగిలిపోవలసిన స్థితిలో కూడా చిరునవ్వుతో ఏమీ అనకుండా నిగ్రహించుకొని తన కర్తవ్యం తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ప్రతిస్పందన లేకుండా ఈశ్వరుణ్ణి నమ్ముకుని బ్రతకగలిగినటువంటి స్థైర్యం అంత తేలిగ్గా వచ్చేది కాదు అది యజ్ఞం యజ్ఞమునకు కూర్చున్నవాడు ఎంత వైదికంగా ఎంత పవిత్రంగా ఎంత దీక్షితుడై ఉంటాడో కోపం రాకుండా పరిశీలనం చేసుకోవలసిన వాడు కూడా అంతగా ఎప్పటికప్పుడు తనని పరిశీలనం చేసుకుంటాడు యజ్ఞం చేసేవాడు దీక్షాస్వీకారం చేస్తాడు దీక్షాస్వీకారం చేస్తే నియమపాలనం చేయాలి కోపాన్ని పరిశీలనం చేసుకునేవాడు కూడా నియమపాలనం చేస్తూ ఎప్పటికప్పుడు తనని చూసుకుంటూ ఉంటాడు క్షమాదానం క్షమా దానం క్షమా యజ్ఞం క్షమా సత్యం హి పుత్రికా ఓ పుత్రికలారా క్షమయేనమ్మా సత్యం క్షమకర్ణ దైవం ఇంకా లోకంలో లేదు సత్యం అంటే ఈశ్వరుడు మారనేది అమ్మ ఈశ్వరుడే ఓర్పు అందుకే ఎవరి ఎందు ఓర్పు ఉన్నదో వారికి ఈశ్వర అనుగ్రహం ఉన్నదని గుర్తు ఎవరికి ఓర్పు లేదో వాడు రాక్షసత్వం అని పొందాడని గుర్తు కాబట్టి అమ్మ క్షమా సత్యం క్షమా సత్యం క్షమాధర్మం ధర్మమే ఓర్పు ఆ ధర్మమునందు అనువృత్తి ఉన్నవాడికే ఓర్పు ఉంటుంది ధర్మమునందు అనురక్తి లేని వాడికి ఓర్పు ఉండదు కాబట్టి క్షమా ధర్మ ఆ క్షమ ఆ ఓర్పు ఏది ఉన్నదో అది క్షమా యశ సమస్తమైన కీర్తికి కారణము అది ఎంత ఓర్పండి మహానుభావుడికి అంటారు ఎంత ఓర్పండి భూదేవికి ఏమి ఓర్పండి నా తల్లి సీతమ్మది ఏమి ఓర్పండి రామచంద్ర ప్రభుది రామాయణంలో ఈ ఓర్పు ఉన్నవాళ్ళెవరో వాళ్ళకి పట్టాభిషేకం జరుగుతుంటుంది అంత గొప్పగా మాట్లాడతారు అందుకే వాల్మీకి మహర్షి హనుమతో చెప్పించినప్పుడు అంటే హనుమ చెప్పినది వాల్మీకి రచించినప్పుడు రాముడి గొప్పతనం చెప్తూ ఒక మాట అంటారు తేజ సాధిత్య క్షమయా పృథివీ సమహ బృహస్పతి సమో బుద్ధ్యో సమః రాముడి గొప్పతనం ఏమిటంటే భూమికి ఎంత ఓర్పో రాముడికి అంత చేతకాక ఊరుకోడు చేతనయ్యుండి ఊరుకుంటాడు ఎందుకు ఊరుకుంటాడంటే వాడికి తెలియదు నేను తెలిసిండి కలిగబడితే ఇక తనకి అర్థం ఎక్కడ ఉంది తెలిసి తెలిసినతనానికి తెలియనితనానికి తేడా ఎక్కడ ఉంటుంది ఊరుకుంటాడు సర్వభూతీషు అన్ని భూతమల ఎందు తన ఆత్మని చూసుకుంటూ ఉంటాడు అది క్షమ రాముడి సీతమ్మ క్షిజి క్షమా పుష్కర సన్నిభాక్షి అంటారు మహర్షి భూమికి ఎంత ఓర్పో భూమికి పుట్టిన సీతమ్మ కూడా అంతే ఓర్పు అమ్మపోలికి నిజంగా ఆతల్యా గ్రహిస్తే రామణుడు చేసిన దుష్టేష్టితములకు అసలు నిలబడుతుందా భూమి కానీ తల్లి ఓర్పు పట్టింది అందుకు నిలబడింది కాబట్టి క్షమ ఎక్కడ ఉన్నదో అదే క్షమ యశ ఓర్పు కీర్తి ఓర్పు పట్టడం అంత తేలికైన విషయం కాదు మనిషి ఉద్రేక పడిపోవాలనే మనసు ఎప్పుడూ కూడా ప్రబోధం చేస్తుంది ఉద్రేకపడు ఉద్రేకపడు కోప్పడు ఇలాను అలాను ప్రబోధం చేస్తుంది తప్పు అలా అనకూడదు అలా అనకూడదు ఇక నువ్వు తెలిసిన వాడివి ఎందుకు అవుతావు ఎందుకు చదువుకున్నట్టు ఇవన్నీ ఉపన్యాసాల కోసం నువ్వు ఆచరణలో పెట్టవలసి వస్తే ఒక్క సందర్భంలో ఓర్పు పట్టలేవా ఆ ఓర్పు పట్టలేని వాడికి ఎందుకు ఈ ప్రవచనాలు అని నీ మనసుని నువ్వు నువ్వు పరిశీలనం చేసుకుని ఒక్క సందర్భంలో ఓర్పు పట్టగలిగితే అది కీర్తికి కారణం అవుతుంది ఆ తరువాతి కాలంలో ఎప్పటికైనా ఓ ఏమి ఓర్పు అంటే మహానుభావుడిది అది పది మందికి ఆదర్శం అవుతాడు అందుకే క్షమా కీర్తి ఓర్పే క్షమ అభిష్ఠితం జగత్ అమ్మ అసలు ఈ లోకం ఓర్పులో నిలబడింది అన్నాడు ఎంత పెద్ద మాట అండి అసలు ఈ లోకం దేని మీద నిలబడిందో తెలుసా అమ్మా ఓర్పులోని శక్తి ఉన్న ప్రతివాడు కోపం తెచ్చుకుంటే లోకం ఎక్కడ ఉంటుంది శక్తి ఉన్న ప్రతివాడు ఓర్పు పట్టబట్టి లోకం ఉంటుంది కోపం తెచ్చుకోకపోవడంలో లోకం ఉంది కోపాన్ని పొందడంలో నాశనం అమ్మా మీ వంటి బిడ్డల్ని ఒకరిని కాదు నూర్గురు బిడ్డలలో ఒక్కరు కోపం లేదు నూరుగురు ఓర్పు పట్టారు ఇంత తపశ్శిక్తుంది నూర్గురు ఇంత బాధపడుతున్నారు ఆ నేల మీద పడి ఇటువంటి బిడ్డల్ని కన్నా తండ్రిగా నా చరిత్ర శాశ్వతత్వాన్ని పొందుతుంది కదమ్మా అందుకు కదూ త్రేతాయుగంలో విశ్వామ విశ్వామిత్ర మహర్షి రామాయణంలో రామచంద్రమూర్తికి చెప్పినటువంటి కథ కలియుగంలో ఇప్పటికీ చిత్తూరులోనే చెప్తున్నాను అంటే నిలబడిపోలా కుశనాభుడు ధన్యుడు గాలా అటువంటి బిడ్డల్ని గాని కోపాన్ని పొందినవాడు కాదమ్మా గొప్పవాడు కోపం స్థానంలో ఊర్పుని పొందినవాడు ఎంత అనుభవం ఉంది మీకు జీవితంలో ఏ అనుభవాలు లేవు ఇంకా మీరు పిల్లలు పెళ్లి కూడా కాలేదు కనీ ఎంత ఆలోచించారమ్మా ఇది తండ్రి హృదయం ఇంత ఉత్తములైన బిడ్డలకి నేను తండ్రిని అయ్యానమ్మా ఇంతకన్నా ఏం కావాలి పితాహి ప్రభురస్మాకం పరమం దైవతం హిసహా ఎంత ధర్మం మాట్లాడారమ్మా ధర్మం మాట్లాడినందుకు మీకు ఇబ్బంది వచ్చిందా తల్లి చాలా సంతోషం చిత్రం ఏంటంటే కుశనాభుడు కూడా శపించలేదు అని ఆయన ఈ పిల్లల్ని ఎలా ఇప్పుడు ఈ పిల్లల జీవితానికి పూర్ణత్వం కలగాలంటే ఈ నూర్గురిని స్వీకరించగలిగినటువంటి యోగ్యుడు కావాలి ఆయన వెతికాడు ఈ పిల్లల్ని ఎవరో ఒకళ్ళు పెళ్లి చేసుకోవాలి కదా శాపోపహతులు అని ఎవరికో కన్యాదానం చేయలేదు వెతికాడు దొరికాడు ఒక మహానుభావుడు చూళి అని ఒక మహర్షి ఉండేవారు ఆయన దగ్గర ఊర్మిళ అనబడేటటువంటి గంధ గంధర్వ స్త్రీ యొక్క కుమార్తె సోమద ఆమె ఆ చూళి అనబడేటటువంటి మహర్షికి విశేషమైనటువంటి సేవ చేసింది గురువు గారి శుశ్రూష అంటారు శుశ్రూష అన్న మాటకు అర్థం ఏంటంటే గురు హృదయమును తెలిసి ప్రవర్తించుట దానికి శుశ్రూష అని పేరు గురువు గారు ఇన్ని గంటలకి లేస్తారు లేచాక గురువు గారు ఏం చేస్తారు స్నానం చేస్తారు ఏర్పాటు చేస్తారు స్నానం చేశాక ఏం చేస్తారు సంధ్యావందనం చేస్తారు ఏర్పాటు చేస్తారు తర్వాత ఏం చేస్తారు పూజ చేసుకుంటారు ఆయన వచ్చి ఇలా చూసేటప్పుడు అమరికగా అన్ని పెట్టి ఉంచుతారు తర్వాత ఏం చేస్తారు ఆ తర్వాత చేయవలసిన కార్యక్రమం దానికి ఏర్పాటు అంటే ఆయన నోరు విప్పి అడగడు శిష్యుడు గురువు హృదయంలోకి వెళ్ళి అంతేవాసిత్వం అంటారు గురువు గారి మనసులోకి చేరి గురువు గారి అవసరాన్ని కనుక్కుని గురువు గారి శరీరముఖేద పడకుండా ఏర్పాటు చేసి కాపాడుకుంటాడు అలా ఆయన మనసులో దూరి గురువు చేస్తూ ఆయన ప్రసన్నంగా నిలబడడానికి అవకాశం ఇచ్చి ఇంకొంత కాలం బతకడానికి ఏర్పాటు చేస్తాడు శిష్యుడు ఎందుకని గురువు శరీరం కేదబడిపోయి గురువు శరీరం విధి పిడిచిపెట్టేశాడు అనుకోండి గురువు గారికి వచ్చి అర్థం అంటే నీ శరీరం కాదని గురువు గారి తెలుసు వదిలిపెట్టేస్తాడు కానీ ఆయన శరీరంలో లేకపోతే చెప్పడానికి నీకు ఎవడ దొరుకుతాడు అందుకని గురువు శరీరంలో ఉండడానికి శిష్యుడు చూసుకుంటాడు శుశ్రూష అంటారు దాన్ని అలా సేవ చేసింది ఆ మహాతల్లి సోమద చూడి మహర్షికి ఆయన చాలా కాలం తపస్సు చేశాడు ఈవిడ సేవ చేసి ఆయన ఒకనాడు ప్రసన్నుడయ్యాడు అరే పాపం చాలా కాలం నుంచి ఇలా శుశ్రూష చేస్తోందే అని ఆమెను అడిగాడు నీకేం కావాలని అడిగాడు నువ్వు బ్రహ్మర్షివి మహానుభావుడివి బ్రహ్మతత్వాన్ని అడిగినటువంటి వాడివి ఇంత గొప్పవాడివి కనుక నాకు ఒక మానస పుత్రుణ్ణి ప్రసాదించు నీ వంటి బ్రహ్మతేజస్సు కలిగినటువంటి కుమారుణ్ణి నాకు అనుగ్రహించు చూళ్ళి యొక్క మానసపుత్రుడిగా సోమదయందు ఆవిర్భవించాడు ఆయనకి బ్రహ్మదత్తుడు అని పేరు ఆ బ్రహ్మదత్తుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు ఆ బ్రహ్మదత్తుడికి ఈ మూర్గురు కన్యల్ని కన్యాదానం చేస్తానన్నాడు ఎవరు ఒప్పుకోవాలి సోమద ఒప్పుకోవాలి అత్తగారు కదూ మరి బ్రహ్మదత్తుడి యొక్క తల్లి కదూ ఆవిడ ఈ పిల్లల యొక్క గుణగణములు విని మురిసిపోయి ఆ పిల్లలకి గూనుందండి అనలేదు అబ్బాహ్యంత ధర్మం ఉన్న ఆడపిల్లలు నూరుగురు వాళ్ళు నాకు కోడలు కావాలండి బ్రహ్మదత్తుడు పని చేయడానికి వచ్చాడు ఒక్కొక్కరి చెయ్యి తీసి ఆయన చేతిలో పెడుతున్నాడు కుశనాభుడు ఆయన చేతిలో ఒక్కొక్క ఆడపిల్ల చెయ్యి తగిలేటప్పటికీ వాళ్ళకి యథారూపాలు వచ్చేసాయి ఆయన తీసేసినటువంటిది నూర్గురు యథారూపాలు పొందారు సోమద అది గమనించవలసింది రామాయణ కోడళ్ళని పిలిచి చూసావా మా అబ్బాయి ఎంత మంచివాడో అటువంటి నా కొడుకు వల్ల కదా ఇవాళ మీరు మళ్ళీ వికృత రూపాలు పోగొట్టుకున్నారు మా అబ్బాయి పట్ల మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనలేదు ఇంత గొప్ప కోడళ్ళు నూరుగురు వచ్చారని సంతోషంగా స్వాగతం పలికింది అది అత్తగారంటే ఇంత మంచి గుణములు ఉన్న పిల్ల మాకు కోడళ్ళు అయ్యారు ఇంకంతకన్నా ఏం కావాలది తన కొడుకు గొప్పతనం చెప్పలేదు అలా వాళ్ళు నూర్గురు కూడా వాయువు సక్రమంగా మళ్ళీ తిరగవలసిన అవసరం వచ్చింది ఎందుకంటే బ్రహ్మదత్తుడు యొక్క భార్యలు వాళ్ళు ఇప్పుడు ఆయన పాణిగ్రహణం చేసేటప్పటికీ సరిగ్గా తిరిగాడు వాయువు ఓర్పు పట్టడం అన్నది ఎంత గొప్పదో ఓర్పు పట్టి వాళ్ళు ఏ స్థానానికి వెళ్ళారో ఇప్పుడు ఎవరికి వాళ్ళు భార్యలు ఒక బ్రహ్మర్షి యొక్క బ్రహ్మదత్తుని యొక్క భార్యలు చూడు యొక్క మానసపుత్రుని యొక్క భార్యలు కన్నెత్తి చూడటమే వాయువైన ఇంత సమున్నత స్థితిని పొందగలిగారు అంటే కోపాన్ని ఎక్కడ నిగ్రహించుకోవాలో అక్కడ నిగ్రహించుకున్నారు అందుకే శ్రీరామాయణంలో బాలకాండలో వాళ్ళొక మెరుపు తీగలుగా పోల్చబడి మెరుపు తీగలుగా వర్ణించబడినటువంటి ఆ స్త్రీలు నిజంగానే రామాయణ మహాకావ్యంలో మెరుపు తీగలై నిలబడ్డారు అన్నాడు శ్రీరామాయణంలో ఈ శ్లోకం బంగారు తీగలతో అక్షరాలుగా వ్రాసుకోవలసినటువంటి శ్లోకం ఈ జాతి వైభవాన్ని ప్రకాశింపజేసే శ్లోకం క్షమాదానం అమ్మ లోకంలో ఆదానం చేశాం ఈ దానం చేశాం అంటారు గొప్పదే